హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to my channel Chinnu comedy vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజైతే నేను ఈ ఛానల్ పెట్టక ముందు ఇంకొక ఛానల్ అయితే పెట్టున్నాను. అది ఆల్మోస్ట్ పదమూడు వేల సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారు. ఇంకా ఆల్మోస్ట్ మానిటైజేషన్ దగ్గరలో ఉన్నాను, ఛానల్ డిలీట్ అయిపోయింది. సో అది ఎందుకు డిలీట్ అయింది, నేను చేసిన పొరపాటు ఏంటి, నేను చేసిన తప్పులు ఏంటి, అవన్నీ కూడా నేను మీతో ఈరోజు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా కొట్టండి. అందులో ఆల్ అనే నోటిఫికేషన్స్ ఉంటుంది, అది క్లిక్ చేసి ఓకే చేసుకుంటేనే నేను ఏ వీడియో పెట్టినా అది నోటిఫికేషన్ రూపంలో ముందే నా అందరికంటే ముందు మీకు వచ్చేస్తుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే నేను చేసిన పొరపాట్లు, నేను చేసిన తప్పులు మీరు కూడా చేయకండి. ఎవరైనా యూట్యూబ్ కొత్తగా ఛానల్ పెట్టాలి, మనం కూడా యూట్యూబ్ చేయాలి, సక్సెస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ టిప్స్, నేను చేసిన పొరపాట్లు అవి కూడా మీరు చే మీరు కూడా చేయకుండా ఉంటారు, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను చేసింది ఏంటంటే first Deekshu vlogs and tips అనే ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను. సో స్టార్టింగ్లో నేను మీ అందరిలానే cooking videos, skin care tips, hair care tips, తర్వాత షార్ట్స్ అలా అన్నీ చేసేదాన్ని. సో స్టార్టింగ్లో నాకేమీ తెలియదు, ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, సో నాకు ఇవేమీ తెలియవు. అయితే అందరూ సక్సెస్ అవుతున్నారు, మనం కూడా ఏదోలా షార్ట్ పీరియడ్లోనే మనం సక్సెస్ అవ్వాలని చెప్పేసి నాకు వచ్చిన ఐడియా ఏంటంటే సీరియల్స్ పెడదామని చెప్పేసి డైరెక్ట్ సీరియల్స్ స్క్రీన్ మనకి టీవీలో వచ్చింది రికార్డింగ్ చేసేసి అదే డైరెక్ట్ పెట్టేసేదాన్ని. వ్యూస్ వచ్చేవి, లైక్స్ వచ్చేవి. చాలా షార్ట్ టైంలోనే మనకి ఛానల్ అయితే సబ్స్క్రైబర్స్ ఎక్కువయ్యారు, వాచర్స్ కూడా బాగా పెరిగాయి అది అని చెప్పేసి ఇంకా అలా పెట్టడం మొదలుపెట్టా. తర్వాత కాపీరైట్ స్ట్రైక్స్ పడ్డాయి, స్ట్రైక్స్ పడ్డాయి. తర్వాత టూ స్ట్రైక్స్ పడితే పర్వాలేదు, త్రీ స్ట్రైక్స్ పడితే మాత్రం ఛానల్ డిలీట్ అయిపోతుంది అన్నారు. టూ స్ట్రైక్స్ పడిన తర్వాత ఇంక నేను ఆ సీరియల్స్ డైరెక్ట్గా పెట్టడం అయితే ఆపేసా. ఆపేసి తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తూ సీరియల్ కంటెంట్ పిక్స్ ఉంటాయి కదా, ఆ పిక్స్ యాడ్ చేసి ఓన్లీ వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. సో అలా ఇచ్చే కూడా తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ అలా పెట్టినా కూడా వ్యూస్ తక్కువ వచ్చేవి. ఇంకేదైతే ఏమైంది ఇలా పెడదాం, కంటిన్యూ చేద్దాం, అలా చేయగా చేయగా అవే వ్యూస్ వస్తాయిలే అన్నట్టుగా నేను పెట్టడం స్టార్ట్ చేశాను. తర్వాత వాటికి కూడా కాపీరైట్ స్ట్రైక్స్ అయితే వేశారనమాట. సో కాపీరైట్ స్ట్రైక్స్ వేసేస్తున్నారు మళ్ళీ ఎలాగా అని చెప్పి ఇంక నేను షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేశాను. షార్ట్స్ కూడా పెట్టినా పెద్దగా వ్యూస్ వచ్చేవి కాదు. సో తర్వాత కామెడీ వీడియోస్ అని సో అలా పెట్టడం స్టార్ట్ చేశాను. అయితే కాపీరైట్ స్ట్రైక్స్ పడడం వల్ల ఏంటంటే చెప్పాను కదా, వన్ ఆర్ టూ స్ట్రైక్స్ అయితే ఓకే, అది కూడా మనం వీడియో డిలీట్ చేయకుండా ఉంటే నైంటీ డేస్లో వాడే మనకి ఆ వీడియోని డిలీట్ చేస్తాడు. సో నేనేం చేశానంటే కాపీరైట్ స్ట్రైక్ వచ్చింది కదా అని వెంటనే వీడియో డిలీట్ చేసేసాను. అలా డిలీట్ చేయకూడదట, నేను నాకు తెలియక డిలీట్ చేసేసాను. సో టూ స్ట్రైక్స్ పడ్డాయి కదా, తర్వాత మళ్ళా ఈ వాయిస్ ఓవర్ ఇచ్చిన వీడియోస్ కూడా కాపీరైట్ స్ట్రైక్ పడింది. సో ఇంకా త్రీ స్ట్రైక్స్ పడేసరికి వీడియో మన ఛానల్ అయితే మొత్తంకి డిలీట్ అయిపోయింది. సో ఇంకా తర్వాత కొన్నాళ్ళు అయితే చాలా బాధపడ్డాను, ఎందుకంటే పదమూడు వేల సబ్స్క్రైబర్స్ అంటే మాటలు కాదు కదండి. సో చాలా ఎంత అంటే చాలా బాధపడ్డాను, ఏంటి ఇలాగా నా ఛానల్ డిలీట్ అయిపోయింది, ఎంత ఇంకా ఆల్మోస్ట్ మానిటైజేషన్ అయిపోతున్నాను, ఇంక ఇలా అయిపోయింది, అనవసరంగా సీరియల్స్ పెట్టకుండా ఉంటుండే బాగుండేమో అనుకుని చాలా బాధపడ్డాను. సో తర్వాత అయితే మళ్ళీ ఇప్పుడు ఈ Chinnu comedy vlogs అనే ఛానల్ అయితే చేశాను అనమాట. సో ఇందులో నేను ఈ కామెడీ వీడియోస్ ఎలా పెడుతున్నాను, మనకి ఆ కామెడీ ఆడియో ఎలా యూజ్ చేసుకుని నేను వీడియోస్ పెడుతున్నాను, షార్ట్స్ అనేది, సో బ్యాక్గ్రౌండ్ కూడా నేను ఎలా మార్చుకుంటున్నాను, ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను దాని గురించి కూడా క్లియర్గా వీడియో అయితే చేస్తాను. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వన్ సెకండ్ మళ్ళీ Chinnu comedy vlogs subscribe చేసుకోండి. అలానే వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. నన్ను ఇంతలా అభిమానిస్తూ నన్ను సపోర్ట్ చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching.